Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే హంసనందిని. ఈ అమ్మడి గురించి తెలుగు సినీ అభిమానులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. 2004లో ఈ బ్యూటీ నటిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆరంభంలో ఏవో చిన్న సినిమాలు చేసినా వంశీ దర్శకత్వంలో వచ్చిన హనుమాన్ స్పదం సినిమాతో హంసనందిని కొద్దిగా ఫేమ్ తెచ్చుకుంది. ఇంకా అలా ఆ తర్వాత హీరోయిన్ పాత్రలు అయితే ఈ అమ్మడికి రాలేదు. కానీ మంచి గ్లామర్ అండ్ రొమాంటిక్ పాత్రలు చేస్తూ అందరికీ చేరువైంది. మిర్చి సినిమాతో మిర్చి లాంటి కుర్రాడు సాంగ్ లో హంసనందికి ఐటమ్ గర్ల్ గా మంచి పేరు తెచ్చింది. అత్తారింటికి దారే సినిమాలో కూడా ఐటమ్ సాంగ్ తో మంచి పేరు నటించింది. దీంతో ఐటమ్ క్వీన్ గా వరుసగా ఛాన్సులు వచ్చాయి. వచ్చిన అవకాశాలన్నీ సద్వినియోగం చేసుకుంటూ హంసనందిని బాగానే ఫేమ్ తెచ్చుకుంది. హీరోయిన్ గా సక్సెస్ కాలేకపోయినా కుర్రాళ్ళ కళ్ళ రాణిగా మారిపోయింది. ఆ మధ్యకాలంలో క్యాన్సర్ బారిన పడిన హంసనందిని స్టేజ్ 3లో బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్నట్లు ఇన్స్టాగ్రామ్ ద్వారా అనౌన్స్ చేసింది. క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకున్న సమయంలో కూడా ఎప్పుడూ తన స్మైల్ ని మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు ఇన్స్టాగ్రామ్ లో పోస్టులు పెడుతూ ఉండేది. అందం కేవలం ఆహారంలో ఉండదని, మన మీద మనకున్న ఆత్మవిశ్వాసం దాంతో వచ్చే చిరునవ్వులో ఉంటుందని ఆమె రేడియేషన్ థెరపీ తీసుకుంటూ తల మీద జుట్టు లేకుండా కూడా ఫోటోల్ని ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేస్తూ ఎంతో మందికి స్ఫూర్తినిచ్చింది. క్యాన్సర్ నుంచి పూర్తిగా కోలుకున్న హంసనందిని మరలా తన వర్క్ లో బిజీ అయ్యింది. తాజాగా ఈ బ్యూటీ ఇన్స్టాగ్రామ్ లో హాట్ లుక్స్ తో అదిరిపోయే ఫొటోస్ షేర్ చేసింది. ఒకే ఒక లేక్ లో బోటుపై కూర్చొని ట్రెంచ్ కోట్ లాంటి డ్రెస్ ధరించి ట్రైసాంగా చూపిస్తుంది. చక్కనైన చిరునవ్వుతో కుర్రాల గుండెల్ని గాయం చేస్తుంది. ఈ లుక్ లో హంసనందిని చూస్తుంటే సరస్సులో కనిపించే హంసలా ఉందంటూ నెటిజన్స్ కామెంట్ చేస్తూ ఉండటం విశేషం. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇది ఫ్రెండ్స్ హంసనందిని గురించిన లేటెస్ట్ అప్డేట్ న్యూస్. హంసనందిని ఒక క్యాన్సర్ బారిన పడి కూడా తను మళ్ళీ రికవరీ అయ్యి మళ్ళీ హీరోయిన్ గా తను కొనసాగిస్తుంది. చాలా సంతోషంగా ఉంది. అలానే తన లైఫ్ లో మంచి సినిమాలు చేస్తూ మంచి బ్లాక్ బస్టర్స్ కొట్టాలని, తన లైఫ్ ఇక్కడి నుంచైనా చాలా హ్యాపీగా ఉండాలని, ఏ ఒడిదుడుకులు ఉండకూడదని కోరుకుందాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇంకా ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ చేయండి. పొట్టి చిత్రాలని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.